ప్రభుత్వ శాఖలో అవినీతిని నిర్మూలించడానికి మూడు శాఖల ద్వారా దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవాలి. కానీ దాదాపు పది సంవత్సరాల్లో అవినీతికి పాల్పడిన అధికారులపై ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడం సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. తీవ్రమైన అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారులపై సమగ్ర విశ్లేషణతో విజిలెన్స్ విభాగం ప్రభుత్వానికి నివేదికలు పంపిస్తున్నా వారిపై తీసుకుంటున్న చర్యలు అరకొరగానే ఉంటున్నాయి. నివేదికలు పంపించడం వరకే విజిలెన్స్ బాధ్యత కాగా ఆ విచారణ దస్త్రాలను పక్కన పడేయడం లేదా సంబంధిత శాఖాధిపతులకు పంపించడంతో తమ పని అయిపోయిందన్నట్లుగా ప్రభుత్వం వ్యవహరిస్తూనే విమర్శలు వినిపిస్తున్నాయి.
పదేళ్లలో జరిగిన విజిలెన్స్ విచారణల నివేదికలను సమాచార హక్కు చట్టం ద్వారా ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ సేకరించింది. తప్పు చేస్తే శిక్ష పడుతుందనే భయం ప్రభుత్వ ఉద్యోగుల్లో లేకపోవడంతో సామాన్యుడు బలవుతున్నాడని ఆవేదన వ్యక్తం చేసింది. ఉద్యోగులు విచ్చలవిడిగా లంచాలు తీసుకుంటున్నారని, ప్రభుత్వ శాఖలో వివిధ విభాగాల్లో భూమి విలువను బట్టి లంచం ఉంటుందని గత పదేళ్ల విజిలెన్స్ నివేదికలను విశ్లేషించి అవినీతి అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని అధికారులు కోరారు. అవినీతిపై పన్నెండు వందల ముప్పై నివేదికలను విజిలెన్స్ అధికారులు ప్రభుత్వానికి సమర్పించారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి మధ్య తీవ్ర అవినీతి కేసులపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ దర్యాప్తు చేసి నివేదిక అందజేసింది. ఇందులో అత్యధిక అవినీతి కేసులు ఎదుర్కొన్న వాటిల్లో పురపాలక, పట్టణాభివృద్ధి శాఖకు సంబంధించి రెండు వందల ఎనభై నాలుగు కేసులు ఉన్నాయి. రెవెన్యూ నూట డెబ్బై నాలుగు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలో నూట నలభై రెండు, వ్యవసాయ, సహకార శాఖలో నూట పది, నీటిపారుదల శాఖలో డెబ్బై మూడు, పౌర సరఫరాల శాఖలో అరవై నాలుగు, పర్యావరణ, అటవీ శాఖలో అరవై ఒకటి, వైద్యారోగ్య శాఖలో నలభై ఏడు కేసులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో విజిలెన్స్ నివేదికలను తొక్కిపెట్టిన అధికారులపై చర్యలు తీసుకోవాలని ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ అధ్యక్షుడు పద్మనాభరెడ్డి కోరుతున్నారు.
ప్రభుత్వం సాధారణంగా ఏదైనా పెద్ద ప్రాజెక్ట్స్లో, పెద్ద యాక్టివిటీస్లో, ల్యాండ్ అలాట్మెంట్లో ఏదైనా తప్పులు జరిగినప్పుడు విజిలెన్స్ వాళ్లకు అడుగుతుంది, దీన్ని ఎంక్వైరీ చేసి మాకు ఇవ్వమని. వాళ్ళు దాన్ని డీటెయిల్గా ఎంక్వైరీ చేసి ప్రభుత్వానికి పంపుతారు. వాళ్ళు విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేసినాక కూడా వాళ్ళు రిపోర్ట్లో సజెషన్స్ చేస్తారు, ఇగో ఇలా ఇక్కడ తప్పు జరిగింది, దీన్ని సరిదిద్దాలా, ఈ పద్ధతిలో సరిదిద్దాలా అని చెప్పి అనమాట. ఇంతకు మొదలు మేము చాలాసార్లు గవర్నర్ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి, ముఖ్యమంత్రి గారికి గత పదేళ్లలో నంబర్ ఆఫ్ టైమ్స్ రిప్రజెంట్ చేసినాం, ఇట్లా విజిలెన్స్ రిపోర్ట్స్ను ఎవరు పట్టించుకుంటలేరని. ఇక్కడ ఒకటి జరుగుతున్న ల్యాకునా ఏంటంటే లింక్ లేదు, గొలుసు తెగిపోయింది. విజిలెన్స్ వాళ్ళు రిపోర్ట్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు చేతులు దులిపేసుకుంటారు, ఇక మేము ప్రభుత్వానికి ఇచ్చినాం కదా, ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుందని. ప్రభుత్వం లోపల డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో ఇక విజిలెన్స్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చినారు, ఇక వాళ్ళ మమ్మల్ని ఏం అడగరని చెప్పి దాంట్లో ఏదో చిన్న చిన్న మిస్టేక్స్ తీసుకొని శాఖలకు ఇవ్వడం, అంటే హెచ్ఓడీలకు, శాఖాధిపతులకు ఇచ్చి ఇదేందో ఎంక్వైరీ చేయండి అంటారు, అది అక్కడ ఆగిపోతుంది. అంటే నూటికి తొంభై శాతము విజిలెన్స్ రిపోర్ట్స్ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బుట్ట దాఖలైనాయి గత పదేళ్ళ నుంచి. ఇప్పుడు.
ఈ సెక్రటేరియట్లో ఉన్న డిపార్ట్మెంట్స్ కొంచెం సాఫ్ట్ కార్నర్ ఈ యొక్క అవినీతి అధికారులకు కావచ్చు, కాంట్రాక్టర్లకు కావచ్చు, కొద్దిగా సాఫ్ట్ కార్నర్ పెట్టి ముందుకు పోవడం లేదు. దాంతో ఇవాళ తెలంగాణ పరిస్థితి ఏమైపోయిందంటే ఆ తప్పు చేస్తే శిక్ష పడుతుంది అన్న ఫియర్ లేకుండా పోయింది ప్రభుత్వ ఉద్యోగస్తులు. ఉద్యోగస్తుల్లో చాలామంది నిజాయితీ పరులు ఉన్నారు, కష్టపడి పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని పక్కన పెడితే మిగిలిన వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతూ ఉన్నారు.
ప్రభుత్వంలోని పలు శాఖల్లో పనితీరు మెరుగుపరుచుకోవాలని సూచిస్తూ విజిలెన్స్ విభాగం గతంలో నూట ఇరవై మూడు రిపోర్టులు ప్రభుత్వానికి ఇచ్చింది. ఇందులో అత్యధికంగా వ్యవసాయ శాఖపై ఇరవై నివేదికలు ఇచ్చింది. ఆ తర్వాత పురపాలక శాఖపై పదిహేడు నివేదికలు ఇచ్చింది. అలాగే భారీ అవకతవకలను విశ్లేషించిన విజిలెన్స్ విభాగం ఏడు వందల అరవై ఎనిమిది నివేదికలను ప్రభుత్వానికి ఇచ్చింది. ఇందులో పురపాలక శాఖలో నూట నలభై మూడు నివేదికలుండగా పౌర సరఫరాల శాఖలో నూట ఇరవై రెండు, పంచాయతీరాజ్లో ఎనభై, నీటిపారుదల శాఖలో యాభై తొమ్మిది, వ్యవసాయ శాఖలో యాభై రెండు ఉన్నాయి. అధికారులు తప్పుడు నిర్ణయాలు తీసుకోబోతున్నారంటూ గత పదేళ్లలో పన్నెండు వందల పదిహేను అప్రమత్తత నివేదికలను విజిలెన్స్ విభాగం ప్రభుత్వానికి అందజేసింది. ఇందులో రెండు వందల ముప్పై రెండు నివేదికలతో రెవెన్యూ శాఖ ముందు వరుసలో ఉండగా పురపాలక శాఖ నూట ఎనభై తొమ్మిది, కార్మిక ఉపాధి శాఖలు నూట ఎనభై మూడు నివేదికలతో ఆ తర్వాత వరుసల్లో ఉన్నట్లు సమాచారం. చాలా ఉదంతాల్లో విజిలెన్స్ అధికారులు విచారణ జరిపి నివేదికను ప్రభుత్వానికి అందించినా ప్రభుత్వం చర్యలు మాత్రం తీసుకోవట్లేదని ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ అధ్యక్షుడు పద్మనాభరెడ్డి వెల్లడించారు.
ఏసీబీ కానీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కానీ యాక్టివ్గా పనిచేయాలా, వాళ్ళ రిపోర్ట్స్ను ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి. ఇప్పుడైనా కానీ ప్రభుత్వము విజిలెన్స్ రిపోర్ట్స్ ప్రతి సెక్రటరీ నుంచి రివ్యూ చేయండి. ఇప్పుడు ఈ పన్నెండు వందల ముప్పై కేసులు కొన్ని క్లోజ్ చేసి ఉంటారు, అది వాళ్ళ నిర్ణయానికి మనం ఆబ్జెక్షన్ చెప్పడం లేదు. కానీ ఇప్పుడు పెండింగ్లో పది పదేళ్ళు పెండింగ్లో పెట్టడంలో అర్థం లేదు, దానికి వాల్యూ పోతుంది, దాని యొక్క తీవ్రత డైల్యూట్ అయిపోతుంది అది. సో మేము ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేసింది ఏంటంటే విజిలెన్స్ రిపోర్ట్స్ను రివ్యూ చేసి ఎక్కడెక్కడైతే ఆగి ఉన్నాయో, ఎక్కడెక్కడైతే ఆ సెక్రటేరియట్లో కొందరు ఉద్యోగస్తులు దాన్ని కావాలని తొక్కిపెట్టినారో వాటిని రివ్యూ చేయండి, యాక్షన్ తీసుకోండి. ఈ ఉద్యోగస్తులు ఎవరైతే విల్లింగ్లీ విల్ఫుల్లీ ఆపిపెట్టినారో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోమని సీఎం గారికి మేము రిప్రజెంటేషన్ చేయడం జరిగింది.